హాయ్, హలో, నమస్తే, this is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 43. అతడి పట్టులో గత జ్ఞాపకాలు, గత గుర్తులు, వాళ్ళ ప్రేమ అన్నీ గుర్తుకు రావడంతో అవంతిక కళ్ళల్లో నుండి కన్నీళ్లు జలజలా జారిపోతూ ఉన్నాయి. ఆమె కన్నీళ్లు చూసిన అతడి పెదాలతో అవంతిక కన్నీరుని తుడుస్తూ ఉన్నాడు. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఏడుస్తూ కూర్చుంటావే ఇలా అన్నాడు ఆర్యన్. నాకు మిగిలింది ఇక ఏడుపే కదా, నాకిలా కన్నీళ్ళే రాసి పెట్టారు కదా మీరు, అందుకే నా జీవితంలోకి వచ్చారు. జీవితాంతం నన్ను ఇలా ఏడవమనే ఒంటరిగా వదిలేసి వెళ్ళారు కదా, మళ్ళీ ఏం నిరూపిద్దామని, మళ్ళీ ఏం గుర్తు చేద్దామని నా లైఫ్లోకి వచ్చి మళ్ళీ ఏడిపిస్తున్నారు ఆర్యన్ గారు మీరు అని అతడి ఎదపై వాలి అతడిని గట్టిగా హత్తుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది అవంతిక. ఆమె కన్నీళ్లు అతడి గుండెని, అతడి షర్టుని మొత్తం తడిపేస్తూ ఉన్నాయి. ఇద్దరు ఎంతలా హత్తుకున్నారంటే ఒకరి పట్టులో ఒకరికి ఊపిరి ఆడడం లేదు. అసలు ఇంత గ్యాప్ కూడా లేదు. వాళ్ళ మధ్యలో దూరడానికి గాలికి కూడా ప్లేస్ లేదు. అంతలా హత్తుకొని అవంతిక ఏడుస్తూ ఉంటే ఆర్యన్ కళ్ళ నిండుగా నీళ్లు నిండుకున్నాయి. కానీ వాటిని బయటికి పంపించే ప్రయత్నం చేయట్లేదు ఆర్యన్. వాటిని ఆ కళ్ళల్లోనే అదిమి పెడుతూ ఉన్నాడు. 5 సంవత్సరాల బాధ, దుఃఖం, కోపం అంతా కూడా ఏడుపులోనే తీర్చేసుకుంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది అవంతిక. అవంతిక అరుస్తూ ఏడుస్తూ, ఎందుకు ఆర్యన్ గారు నా జీవితాన్ని ఇలా చేశారు? సంవత్సరం పాటు కలిసుందాం, తర్వాత విడిపోదామన్నారు. కానీ నేను అలానే అనుకున్నాను. కానీ ఈ సంవత్సర కాలంలో నన్ను వదిలేలా చూసుకున్నారా మీరు? ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకున్నారు కదండి ఆర్యన్ గారు. మీకు ఏది ఇంపార్టెంట్ అంటే నా తర్వాతే ఏదైనా అనేలాగా చూసుకున్నారు. కానీ ఏమైంది మీకు? మన ప్రేమగా నాకు పిల్లలు వద్ద నేను ఏమీ అడిగాను? మణులు అడిగానా? మాణిక్యాలు అడిగానా? లేకపోతే మీ ఆస్తులు అడిగానా? మన ప్రేమకి గుర్తుగా పుట్టబోయే పిల్లల్నే కదా. దానికెందుకండి మీరు నన్ను వదిలేశారు? కనీసం నేను వెళ్తున్నప్పుడు అవి ఒక్క నిమిషం ఆగవే అంటే మీ కాళ్ళ దగ్గర పడి ఉండేదాన్ని కదా. ఎన్ని సంవత్సరాలు మీరు ఏది చెప్తే అది వింటూ, కానీ ఎందుకు దూరం చేశారు ఆర్యన్ గారు? ఎంతలా గుర్తొచ్చేవారో తెలుసా 5 సంవత్సరాలలో? మీరు నన్ను ఎలా చూసుకున్నారో ప్రతిరోజు ప్రతి నిమిషం నాకు గుర్తొస్తూనే ఉంటుంది. అమ్మా నాన్న ప్రేమ తెలియదు, బంధువుల ప్రేమ తెలియదు.
ఎవరి ఆదరణ లేదు. నా భర్తలోనే అమ్మా నాన్న ప్రేమ, అందరి ప్రేమలు చూసుకొని మిమ్మల్ని అంత ఎత్తులో పెట్టుకున్నాను. కానీ మీరేం చేశారు? చివరికి నన్ను నా బిడ్డని ఒంటరిగా చేసి మీ పాటికి మీరు ఎక్కడికో వెళ్ళిపోయారు. కనీసం తాతయ్య చనిపోయినప్పుడైనా వచ్చారా? లేదు. తాతయ్యకి ఇక అంత్యక్రియలన్నీ పూర్తిగా అయిపోతాయి అనగా వచ్చారు. ఎలా కనీసం నేను అక్కడ ఉన్నానా లేనా అని కూడా పట్టించుకోలేదు. తాతయ్య అంత్యక్రియలు అయిపోగానే మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయారు. అప్పుడు కూడా కనీసం నేను వచ్చానా, నా కూతురు వచ్చిందా అని చూడలేదు మీరు. అంటే అప్పుడు కూడా మీకు నేను అవసరం లేదు. మరి ఇప్పుడెందుకు గుర్తొచ్చాను ఆర్యన్ గారు? నేను ఇక్కడ ఉన్నానని తెలుసుకొని మరి వచ్చి ఇక్కడే తిష్టవేశారు. ఇప్పుడు మళ్ళీ నా జీవితాన్ని ఏం చేద్దామని? మిమ్మల్ని పెళ్లి చేసుకున్నందుకే ఇన్ని సంవత్సరాల బాధని నాకు గిఫ్ట్గా ఇచ్చారు. మరి ఇప్పుడు మళ్ళీ ఏం చేద్దామనుకుంటున్నారు నా జీవితాన్ని, నా కూతురు జీవితాన్ని? మళ్ళీ మళ్ళీ బాధల్ని భరించే అంత శక్తి నాకు లేదు ఆర్యన్ గారు. ఇప్పటికే బతుకుతున్నానంటే బతుకుతున్నాను, అది కూడా నా కూతుర్ని చూసుకొని, దానికోసమే బతుకుతున్నాను నేను. లేకపోతే ఎప్పుడో చనిపోయేదాన్ని. అవంతిక చనిపోయి కొన్ని సంవత్సరాలు అయ్యేది. మిమ్మల్ని దానిలోనే చూసుకొని మురిసిపోతున్నాను. కానీ ఇప్పుడు మళ్ళీ మీరు ఏదైనా చేస్తే తట్టుకోవడం నా వల్ల కాదు ఆర్యన్ గారు. ప్లీజ్ నన్ను ఇలాగే వదిలేయండి, నా వల్ల కాదు ఇంకా బాధల్ని భరించడం అని ఏడుస్తూనే ఉంటుంది అవంతిక. ప్లీజ్ మళ్ళీ మళ్ళీ బాధలు నన్ను పెట్టకండి ఆర్యన్ గారు అని ఏడుస్తూనే ఉంది అవంతిక. ఎవరు ఎవరిని బాధలు పెట్టారే? నేను నిన్ను వదిలేసి వచ్చానా, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావా అని అడిగాడు ఆర్యన్. కడుపున పడిన బిడ్డని చంపుకోమనడం ఏంటి ఆర్యన్ గారు? దాన్ని ఏమంటారు? అంతకన్నా బదులు నన్ను చంపేస్తే అయిపోయేది కదా. అప్పుడు మీరైనా ప్రశాంతంగా ఉండేవాళ్ళేమో నన్ను కాదు అని వేరే పెళ్లి చేసుకుని. నిజంగా ఇప్పుడు నేను కూడా ఇన్ని బాధలు పడేదాన్ని కాదు కదా అంది అవంతిక. ఇప్పుడు నేనేం చెప్పినా వినే పొజిషన్లో నువ్వు లేవు, కానీ పద కిందికి, పాపలేస్తే ఏడుస్తుంది. ఇప్పటికీ మనం ఇక్కడికి వచ్చి చాలాసేపు అవుతుంది. మళ్ళీ మార్నింగ్ నువ్వు స్కూల్కి వెళ్ళాలి అనుకుంటా కదా అన్నాడు ఆర్యన్.
అతడితో వాదించే ఓపిక కానీ ఏడ్చే ఓపిక కానీ ఇక లేకపోవడంతో అవంతిక మెల్లిగా తన ఏడుపు దిగమింగుకోవాలి అని చూసింది. కానీ ఆ వెక్కిళ్ళు ఆగితే కదా, అసలు వెక్కిళ్ళు ఆగడం లేదు. ఆర్యన్నే మెల్లిగా అవంతికని కిందకు తీసుకొని వెళ్ళాడు. ఆర్యన్ కూడా ఏమీ మాట్లాడలేదు. సైలెంట్గా తనని కిందికి తీసుకొని వెళ్ళి వాళ్ళ రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ పైన కూర్చోబెట్టి అవంతికకి దగ్గర ఉండే ఆర్యన్ కొన్ని వాటర్ తాగించి పడుకోవే అన్నాడు. ఏడ్చి ఏడ్చి మొహం ఎర్రగా అయ్యి ముక్కు ఉబ్బిపోయి జుట్టు అంతా కూడా చెదిరిపోయి ఇంకా క్యూట్గా కనిపిస్తూ ఉంటుంది అవంతిక. ఆర్యన్ కళ్ళకి ఆమెను అలాగే చూసి చిన్నగా నవ్వి ఆమె మొహాన్ని అతడి దోసిలిలోకి తీసుకొని ఆమె నుదుటిన ఒక ముద్దు పెట్టి, నిన్ను మొదటిసారి ఎలా చూశానో ఇప్పుడు కూడా అలానే ఉన్నావే అమాయకంగా, కానీ రాక్షసిలా మాత్రం తయారయ్యావు. నన్నే కొట్టి నువ్వే ఏడుస్తున్నావు చూడు, అంత ప్రేముంటే నన్ను వదిలిపెట్టి ఎవడు రమ్మన్నాడే నిన్ను ఇక్కడికి? మరి మొగుడు 5 సంవత్సరాలు ఏమైపోయాడని పట్టింపు లేదు, ఇప్పుడు మాత్రం ఏడుస్తున్నావా? నేను గుర్తొచ్చాను అంటూ నేను నిన్ను కాదనుకోలేదు, నువ్వే నన్ను కాదనుకొని వచ్చావు. సరే, జరిగిందేదో జరిగిపోయింది. నువ్వేడ్చినా నేను ఏడ్చి మొత్తుకున్నా జరిగిన కాలం అయితే మన కోసం వెనక్కి తిరిగి రాదు కదా. పడుకో, ఇక మార్నింగ్ మాట్లాడుకుందాం, ఇప్పటికే చాలా ఆలస్యం అయింది. ఏమైనా బ్యాలెన్స్ ఉంటే మార్నింగ్ తిడుతూ కానీ అంటూ అవంతికని ఆర్యన్ బెడ్ మీద పడుకోబెట్టి ఆమెకు బ్లాంకెట్ కప్పి అవంతిక పక్క నుండి కూతురు పక్కకి వెళ్ళాడు ఆర్యన్. మిథిల చక్కగా కాళ్ళు చేతులు రెండు చాపుకొని పడుకొని కనిపించడంతో కూతురు భలే క్యూట్గా ముద్దొచ్చేసి పడుకున్న మిథిలాకి మొహం నిండా ముద్దులు పెట్టుకొని, నా బంగారు తల్లి, నా చిన్ని రాక్షసి అని మిథిలాని ఎత్తుకోబోతే పడుకున్న అమ్మాయిని అలా ముద్దులు పెట్టకూడదు, దిష్టి తగులుతుంది లేండి అని అంది అవంతిక. కుళ్ళే నీకు, నా కూతుర్ని ముద్దు చేస్తున్నాను అని నీకు కుళ్ళు కదా, అయినా నీకన్నా నా కూతురే చాలా అందంగా ఉందే, నువ్వు నన్ను తిడుతుంటే నా కూతురు నా కోసం బాధపడుతుంది, ఏనాడైనా నా కోసం ఇలా బాధపడ్డావంటే నువ్వు చూడు, కానీ నేను తండ్రిని అని తెలియకముందే నా కోసం ఏడుస్తుందే నా కూతురు అని కళ్ళల్లో నుండి జారిపోతున్న కన్నీళ్ళని తుడుచుకుని కూతుర్ని హత్తుకొని అక్కడే పడుకున్నాడు ఆర్యన్. మీరు ఇక్కడెందుకు పడుకుంటున్నారు?
వెళ్ళండి ఇక్కడి నుండి అని అంది అవంతిక. నేను నీ మొగుణ్ణే అన్నాడు ఆర్యన్. మాకు గుర్తులేదు లేండి, మీకు చాలా బాగా గుర్తుంది కదా, అందుకే వెళ్ళిపోయారు వదిలేసి అని మూతి తిప్పుకొని, ముందు మీరు వెళ్ళండి, పాపలేస్తే మీరు ఇక్కడ ఎందుకు పడుకున్నారు అంటే నేనేం సమాధానం చెప్పాలి, ముందు మీరు వెళ్ళండి అని అంది అవంతిక. అంటే నా కూతురికి నేనే తండ్రిని అని చెప్పను అని ఫిక్స్ అయ్యావా ఏంటి అన్నాడు ఆర్యన్. చెప్పే పరిస్థితి మీరు నాకు ఎప్పుడూ ఇవ్వలేదు కదా ఆర్యన్ గారు అని అంది అవంతిక. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Bye.